సమస్యల పరిష్కారం కోసం సింగరేణి వ్యాప్తంగా భూ నిర్వాసితులైన అద్దె వాహనదారులు చేపట్టిన సమ్మె శనివారంతో నాలుగవ రోజుకు చేరింది. రామగుండం సింగరేణి సంస్థలోనే మూడు డివిజన్లలో సుమారు ఐదు వందల మంది వాహనదారులు సమ్మెలో పాల్గొన్నారు. తమ సమస్యలు పరిష్కరించాలంటూ సంస్థ జీఎం కార్యాలయాల ఎదుట అద్దె వాహనాలను నిలిపివేసి నిరసనకు దిగారు. సమ్మె కారణంగా వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. దీంతో అధికారులు స్వంత వాహనాల ద్వారా విధులకు హాజరవుతున్నారు. తమను కాదని ప్రైవేటు వాహనాలను సింగరేణి క్వారీలలోకి దించడం వల్ల ప్రమాదాలు జరుగుతాయని సింగరేణి అధికారులతో వాగ్వాదానికి దిగారు. ఇప్పటికైనా అద్దె వాహనాల బిల్లులు, సీఎంపీఎఫ్, కొత్తగా టెండర్లు పిలిచిన వాహనాల యూనిట్ రేటు పెంచాలని, పాత టెండర్ వాహనాలకు లైవ్ ఆర్డర్ ఐదు సంవత్సరాలకు కాలపరిమితి పెంచాలని వాహన యజమానులు డిమాండ్ చేశారు.
సింగరేణి మొండి వైఖరి, సింగరేణి మొండి వైఖరి, సింగరేణి మొండి వైఖరి.
మేము మేనేజ్మెంట్ కూడా చెప్తున్నాం, వాళ్ళ ఇష్యూ ఉన్నది. ఈపీఎఫ్లో అయితే వాళ్ళు కూడా చెప్తారు, మా పరిస్థితి తరఫున కూడా చెప్పినాం. మేనేజ్మెంట్ సీఎంపీఎఫ్ బదులు ఆ ఈపీఎఫ్ చేస్తే నయం సార్.
మీరు చెప్పాలి సార్. మా బాధ ఏం తెలుసా? మీరు కాకుండా వేరే అట్టే సేఫ్టీ ఆఫీసర్ అయితే, సేఫ్టీ జిఎం అయితే కూడా మేము అడగపోదు సార్. ఎందుకు తెలుసా? మీరు ఎన్నో మీ మీ- మీ లెవెల్ ఏందో మాకు తెలుసు కాబట్టి మీ దగ్గరికి వచ్చినాం.
నేను అనేది ఏంటంటే, మీ సమస్య ఇవి ఆపడం వల్ల దానివల్ల సాల్వ్ కాదు, మేనేజ్మెంట్ తోటి మాట్లాడుతుంటే సాల్వ్ అవుతుంది.
మాట్లాడుకుంటాం సార్, మాట్లాడుతా అడుగుతున్నాం.
కాకపోతే మొత్తం.
సింగరేణి యాజమాన్యం అద్దె వాహనాల యజమానులను ఇబ్బందులకు గురిచేస్తూ ఇప్పటికి సంవత్సర కాలం నుండి మా సమస్యను పరిష్కరించకుండా కాలయాపన చేస్తూ ఈరోజు ప్రైవేట్ వాహనాలను తీసుకొని వచ్చి వాళ్ళకి ఎలాంటి రూల్స్ లేకుండా బండ్లను నడిపించుకుంటున్నారు. అంటే మేము పెట్టిన వాహనాలకేమో మీకు రూల్స్ ఉంటాయి, కానీ మీ మీ అద్దె వాహనం మీరు తెచ్చుకున్న వెహికల్స్కు మీకు రూల్స్ ఉండయా అని చెప్పేసి మేము ఈ ఈ ప్రెస్ మీట్ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఆల్ ఏరియా లోపల ఈరోజు నాలుగవ రోజు సమ్మె జరుగుతుంది. మేము భూ నిర్వాసితులం, భూములు కోల్పోయి మాకు ఉద్యోగాలు వస్తాయని మేము ఆశతో మా తల్లిదండ్రులు మీకు భూములు ఇస్తే ఈరోజు మాకు అద్దె వాహనాల పేరిట వెహికల్స్ ఇచ్చి ఆ వెహికల్స్లో రూల్స్ మీ మీ రూల్స్ పెట్టి మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మేము చాలీ చాలని జీతాలతోటి మేము బ్రతుకుతున్నామే ఇప్పటికీ, మాకు అందులో వచ్చేది ఏం లేదు. డ్రైవర్ల జీతము వాళ్ళకు సీఎంపీఎఫ్ అనే పేరుతోటి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం మా యజమానులను, మా భూ నిర్వాసితులను గుర్తించి మాకు సీఎంపీఎఫ్ కట్ చేసుకున్న డబ్బులు మాకు తిరిగి ఇచ్చేసి ఇప్పటి నుండి మీరు రూల్స్ ఏముంటే అవి పాటించుకోండి. మాకు అదేవిధంగా కంపెనీ మాకు పెంచి మాకు సీఎంపీఎఫ్ మీరు కట్ చేసుకోండి వద్దని మేము అనడం లేదు. కానీ సింగరేణి యాజమాన్యం కూడా వాళ్ళ వాటా కలపాలి తప్ప మా ఓనర్ల మీద వేయకుండా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేయదు. ఇదే విధంగా గురి చేస్తే మా కుటుంబాలతో సహా మేము రోడ్ల మీదకి వచ్చి ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తాం. ముందు ముందు ఇంకా కూడా ఈ సమ్మెను ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం సింగరేణి.